Good morning from Ooty. అసలు మేము ఊటీలో స్టే ఎక్కడున్నాము, ఎన్ని రోజులు ఉన్నాము, మా రూమ్స్ ఎట్లాగున్నాయి అనేది ఈరోజు కంప్లీట్ వ్లాగ్ అయితే చేస్తామన్నమాట. కంప్లీట్ మొత్తం ఈ రిసార్ట్ అండ్ దాని తర్వాత ఇంటీరియర్ రూమ్స్ కానివ్వండి, ఎక్స్టీరియర్ లొకేషన్ కానీ మొత్తం అయితే నేను మీకు చూపిస్తాను. Keep watching guys, Janatha Travelider. Guys, complete fog అయితే ఉందన్నమాట. మేము ఊటీలో kotagiri అనే హిల్ స్టేషన్లో మేమైతే రిసార్ట్ తీసుకోవడం జరిగిందనమాట. kotagiri అనేది ఊటీ దగ్గర నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకి మేజర్గా ఊటీ నుంచి మేజర్ ప్లేసెస్ త్రీ అనమాట. ఊటీ, kotagiri అండ్ కూనూరు. ఎవరు టూరిస్టులు వచ్చినా కానీ మనకి ఈ త్రీ ప్లేసెస్లోనే లివింగ్ అయితే ఉంటారనమాట. ఇది మా రిసార్ట్ గేట్ ఎంట్రీ. దాని తర్వాత ఈ లోపలికి వస్తే మొత్తం కార్స్ అన్నీ పార్క్ చేస్తున్నాయి. ఇది ఒక ఎంట్రీ అనమాట. ఇది Home stay లాగా. దీని ఓనర్ అయితే మైసూర్లో ఉంటాడంట. నేనైతే కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడాను. మనకి ఇక్కడ చూడండి, ఒక చిన్న సిట్టింగ్ ఏరియా అయితే ఇచ్చున్నాడు. మొత్తం గ్రీనరీ అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ జస్ట్ పెంకుటిల్లు లాగున్నాయన్నమాట. పెంకుటిల్లు పెం ఇవేంటంటే బ్రిటిష్ కాలం నాటి కట్టుబడి అంట. మొత్తం ఆ పాత పెంకుటిల్లుని అట్లాగే ఉంచేశాడు. ఇక్కడ ఎంట్రన్స్ ఉందన్నమాట. చూడండి, ఇది రూమ్ ఎంట్రన్స్. మన బైక్లు అయితే ఉన్నాయి, మూడు బైకులు పార్క్ చేసేసాము. ఇదొక రూము, అదొక రూము, దాని తర్వాత అది కూడా ఒక రూమ్ అనమాట. ఇక్కడైతే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఉంది. నైట్ టైం క్యాంప్ ఫైరింగ్ అంతా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఒక నైస్ వ్యూ ఉండేది, కానీ ఇప్పుడు కంప్లీట్ ఫాగ్ అయితే ఫామ్ అయిపోయింది అనమాట. అందుకని మనమైతే చూడలేకున్నాము. ఇప్పుడైతే రూమ్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఓకే, చాలా బాగుంది. డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట రూము. అదొక హోటల్ లాగా లేదు, జస్ట్ ఏదో ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంది. ఓపెన్ చేయంగానే మనకి ఒక కార్పెట్ అయితే ఇచ్చున్నాడు, కార్పెట్ వేస్తున్నాడు. ఇది ఫ్రంట్ ఏరియా అనమాట. ముందర వరండా లాగా, వరండాలో ఒక మూడు చైర్స్ వేస్తున్నాడు. మేము నైట్ అంతా ఫుడ్ తిన్నాము. ఓకే, నీట్గా వైరింగ్ అండ్ ఎలక్ట్రికల్ పాయింట్స్ ఉన్నాయి. పైన చూసినట్లయితే మీకు రేకులు అనమాట. ఓకే, ఇదైతే బాత్రూము. బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. గీజర్ ఫెసిలిటీ కూడా ఉంది. హాట్ వాటర్ చాలా హాట్గా వస్తున్నాయి.
ఓకే, ఇది మెయిన్ రూము. మెయిన్ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే మేము త్రీ బెడ్డెడ్ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. త్రీ బెడ్డెడ్ రూమ్ వచ్చేసరికి ఇక్కడ ఒక ఇండివిజువల్ రూమ్. ఓకే, దాని తర్వాత మీకు హ్యాంగర్స్, బట్టలు తగిలించుకునే దానికి మేమైతే రైడింగ్ జాకెట్స్, రైడింగ్ ప్యాంట్స్, మొత్తం స్వెటర్స్ అన్నీ అయితే ప్లేస్ చేసేసాము. ఇది వచ్చి డబుల్ బెడ్డెడ్ అనమాట, ఇద్దరు ఇక్కడ పడుకోవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే వుడెన్ ఫ్లోర్. వుడెన్ ఫ్లోర్ ఎందుకంటే చల్లగా ఉండదన్నమాట. ఊటీలో బాగా ఎక్కువ క్లైమేట్ బాగా చల్లగా ఉంటుంది కాబట్టి మనకి వుడెన్ ఫ్లోర్ ఇవ్వడం వల్ల కొద్దిగా హీట్ అనేది తగ్గుతుంది. అదే కానీ గచ్చు అయితే బాగా చల్లగా ఉంటుందన్నమాట. రూమ్ వ్యూ అయితే ఇది. మనకు ఒక షెల్ఫ్ అయితే ఇచ్చున్నాడు, షెల్ఫ్లో మనకి ఏమన్నా పెట్టుకోవచ్చు. పవర్ పవర్ కేబుల్స్ ఇచ్చున్నాడు. దాని తర్వాత వచ్చేసరికి మీకు చూడండి, రూఫ్లో మీకు ఒక వెంటిలేషన్ పాయింట్ ఇచ్చున్నాడు. ఓకే, ఓవరాల్గా అయితే రూమ్ అయితే ఇది ఇది ఫిక్స్డ్ కార్డ్స్ అనమాట. ఫిక్స్డ్ కార్డ్స్ చాలా బాగుంది గైస్, రూము చాలా బాగుంది. మీకు బాత్రూమ్ అయితే చూపిస్తాను. బాత్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది చూడండి. షింక్ ఉంది. మనకి టాయిలెట్స్ కూడా చాలా నీట్గా మంచి అంబియన్స్తో అయితే మెయింటైన్ చేస్తున్నారు. గీజర్ ఫెసిలిటీ ఉంది. మీరు ఎప్పుడన్నా ఊటీకి వచ్చినట్లయితే డెఫినెట్గా ఇది ఒక మంచి ఆప్షన్ అయితే అనుకోవచ్చు. మంచి ఆప్షన్, బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. నైట్ టైము అసలు ఒక్క పురుగు సౌండ్ కూడా లేదనమాట. ఒక్క పురుగు సౌండ్ కూడా లేదు. చాలా పీస్ఫుల్గా ఉంది. మీరు ఫ్యామిలీతో కానీ వచ్చినట్లయితే మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు. ఎంత మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు అంటే చాలా బాగుంది. మనకి రూమ్ డీటెయిల్స్ అవన్నీ నేనైతే మీకు షేర్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేస్తాను. ఇదేంటంటే Tourism స్పాట్ కాబట్టి రేట్స్ చాలా డైనమిక్గా ఉంటాయి, ఎప్పటికప్పటికి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఒక ఫిక్స్డ్ ప్రైసెస్ అయితే లేవు. మాకు టూ డేస్కి ఎయిట్ థౌజండ్ చేంజ్ రూపీస్ పడింది అనమాట. అది ఎగ్జాక్ట్గా ఎంత అనేది నేను మీకు ఇస్తాను. మేమైతే ఓవరాల్గా మూడు బైకుల్లో Tirupati నుంచి రావడం జరిగింది. మా బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి బైకులు. డైరెక్ట్గా మైసూర్ వచ్చి మైసూర్ నుంచి ఊటీకి అయితే వచ్చామన్నమాట. బయట లాన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేసు. ఒకసారి వ్యూ అయితే చూడండి. ఓకే గైస్, ఇది మన టూర్ అనమాట. మీకు కూడా నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. ఇక్కడైతే నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఓకే, చలో, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Janatha Travelider. Jai Hind.